ఈరోజు మనం గులాబ్ జామ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? అది కూడా బ్రెడ్తో.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ముందుగా ఇట్లా బ్రెడ్ తీసుకోండి. నేను 4 తీసుకున్నాను, మీకు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా తీసుకోవచ్చు. దాన్ని ఇలా బ్రౌన్ పార్ట్ అంతా తీసేసి ఇలా మొత్తం బ్రౌన్ పార్ట్ అంతా తీసేసుకోవాలి. అలాగే మిగిలినవి కూడా తీసేసుకోవాలి. ఇట్లా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఈ బ్రెడ్ని బౌల్లో వేసేసుకోవాలి. కావాలంటే మీరు మిక్సీ పట్టుకుని తీసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా అయినా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు మిల్క్ పౌడర్ తీసుకోండి. మిల్క్ పౌడర్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. వీటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చి పాలు తీసుకుని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ బ్రెడ్ని అంతా కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇప్పుడు ఇందులోంచి కొంచెం కొంచెంగా తీసుకుని మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజు గులాబ్ జాములు చుట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలాగే మిగిలినవి కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం ఇలా 1 కప్పు షుగర్ తీసుకోండి. ఇందులో 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ అంతా కరిగేలాగా కరగపెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ తీసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ గులాబ్ జాములన్నీ ఆయిల్లో వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
చూసారు కదా ఎంత బాగున్నాయో సాఫ్ట్గా, అసలు ఎక్కడ క్రాక్ లేకుండా మంచిగా కాలినాయి కదా. ఇలా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా పెట్టుకున్న షుగర్ని చూద్దాం. కరిగిపోయింది కదా. ఇందులో ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. అలా కరిగిన పాకాన్ని ఈ గులాబ్ జామున్లో వేసేసుకోవాలి. వీటిపైన కావాలంటే ఇలాచీ ఇలా గార్నిష్ లాగా వేసుకోవచ్చు. ఇంతే, గులాబ్ జామ్ రెడీ. ఇన్స్టెంట్గా 4 ఇంగ్రీడియంట్స్తో చాలా అంటే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. మీరు ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.